నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సిక్కోల్ జిల్లాలోని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం రాజాంలో రసవత్తరమైన పోరు నడుస్తుంది. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన సందర్భంగా రాజాం ఏర్పాటైంది. అప్పటి నుంచి రాజాంలో TDP కి గెలుపు అన్నదే దక్కలేదు. రాజాం నియోజకవర్గం ఏర్పడ్డాక రెండు వేల తొమ్మిదిలో Congress పార్టీ, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలుపొందాయి. దీంతో ఈసారి ఎలాగైనా రాజాంను గెలవాలని TDP పట్టుదలతో ఉండగా హ్యాట్రిక్ కొట్టాలని వైసీపీ భావిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో Congress తరపున కొండ్రు మురళి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున కంబాల జోగుల విజయం సాధించారు. అయితే వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కంబాల జోగులను కాదని వైసీపీ డాక్టర్ తాలే రాజేష్ను అభ్యర్థిగా ప్రకటించడం చర్చనీయాంశమైంది. పొత్తుల్లో భాగంగా రాజాంను TDP తరపున కొండ్రు మురళి పోటీ చేస్తున్నారు. కళా వెంకట్రావు, ప్రతిభా భారతి, కొండ్రు మురళి వంటి నేతలు రాజాంను తమ అడ్డాగా మార్చుకున్నారు. ఈ నియోజకవర్గానికి పదకొండు సార్లు ఎన్నికలు జరిగితే ఐదు సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే గెలుపొందారు. గతంలో వణుకూరు, హోజారం, బొద్దాం నియోజకవర్గాలు రద్దయి రాజాం ఉనికిలోకి వచ్చింది. వణుకూరులో TDP హవా కొనసాగింది. కిమిడి కళా వెంకట్రావు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. Congress పార్టీ మూడు సార్లు, Krishikar Lok party, Janata party independent అభ్యర్థి ఓసారి విజయం సాధించారు. హోజారాం నియోజకవర్గంలో కృషికార్ లోక్ పార్టీ, బొద్దాల్లో Congress పార్టీలు గెలుపొందాయి. కొత్త జిల్లాల ఏర్పాటుతో రాజాం విజయనగరం జిల్లా పరిధిలోకి వెళ్ళింది. దీంతో ఆ జిల్లాను శాసిస్తున్న మంత్రి బొత్స కుటుంబం రాజాం పైన పట్టు సాధించాలని ప్రయత్నిస్తోంది. రాజాం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో రాజాం, వంగర, సంతకవిటి, రేగిడి, ఆమదాలవలస మండలాలు ఉన్నాయి. మరోవైపు వరుసగా రెండుసార్లు ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ మూడోసారి కొండ్రు మురళీకి టికెట్ లభించింది. రెండు వేల నాలుగులో Congress తరపున, రెండు వేల పంతొమ్మిదిలో TDP తరపున పోటీ చేసి ఓడిపోయారు మురళి. అయితే ఈసారి రాజాంలో తన గెలుపు ఖాయమనే ధీమాతో ఉన్నారు. గతంలో మంత్రిగా చేసిన అనుభవం, గత ఎన్నికల్లో ఓడిపోయిన సానుభూతి, TDP, జనసేన, బీజేపీ కూటమి తనను గెలిపిస్తాయని మురళి భావిస్తున్నారు. అదే సమయంలో ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత తనకు కలిసొస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.